మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మన ముందుకు సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి హీరో passion pro vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 మోడలు. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడుగులో ఉందండి. ఈ వెహికల్ కండిషన్ వచ్చేసి ఓనర్ గారు చెప్పిన విధంగా అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదన్నారు. అన్ని పేపర్లు అయితే అవైలబుల్లో ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ఇక ఈ 2 డేస్ నుంచి వీడియోస్ రావడానికి కారణం ఏంటంటే కొంచెం జలుబు చేయడం వల్ల అయితే కొన్ని వీడియోలు అయితే తీయలేకపోతున్నాను. ఈరోజు అయితే కొంచెం పర్వాలేదండి, అందుకే ఈ కొంచెం లేట్గా అయితే వస్తున్న వీడియో. ఇంకా ఫ్రెండ్స్, వెహికల్స్ అయితే చాలా వెయిటింగ్లో ఉన్నాయి, అప్లోడ్ చేయడానికి అయితే ఉన్నాయి, వీడియో తీయడానికి అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, తొందరగా ఈ వెహికల్స్ సేల్ చేయాలి, తీసుకోవాలి అనుకుంటే వెంటనే కింద డిస్క్రిప్షన్లో ఓనర్గా నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా రేపు మొన్నాడు మొత్తం ఆదివారం సోమవారం వచ్చి 4 వెహికల్ అయితే వస్తాయి, అప్లోడ్ చేస్తాను. నావే కొత్తగా వచ్చాయి. మీరైతే ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కండిషన్ అయితే ఓనర్గా చెప్పిన ఎక్సలెంట్గా ఉందండి. ఇక ఇంజన్ పరంగా చూసుకుంటే ఎటువంటి స్మోక్ కానీ ఎటువంటి సౌండ్ అయితే లేదని చెప్పారు ఓనర్ గారు. ఇక ఫ్రంట్ టైర్ వచ్చేసి 40%, బ్యాక్ టైర్ అయితే 60% అయితే ఉందని చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం లేదండి. సింగిల్ హ్యాండ్ ఓనర్, ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా ఉందని చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం లేదు. ట్రాన్స్ఫర్లో స్పాట్లో అయితే ట్రాన్స్ఫర్ చేయిస్తారంట. ఇక ఓనర్ గారు చెప్పిన విధంగా రేట్ అయితే 30 ఫైనల్ చెప్పారండి, 30,000 చెప్పారు. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ డిస్కౌంట్ అయితే ఉంటుంది, బర్గిన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి.